ఆ పథకానికి చిరు వ్యాపారులకు సున్నా వడ్డీ రుణాలుగా పేరు మార్చేసింది. జగనన్న తోడు పథకం పేరు మార్పు కోసం గ్రామ, వార్డు సచివాలయాల శాఖ నుంచి వచ్చిన ప్రతిపాదనలను ప్రభుత్వం ఆమోదిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వం నిరుపేదలైన చిరు వ్యాపారులు, హస్త కళాకారులకు, సాంప్రదాయ చేతి వృత్తుల వారికి జగనన్న తోడు పథకం కింద ఆర్థిక చేయూతను అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కరికి ఏటా 10,000 రుణం సున్నా వడ్డీకి అందించారు. అలాగే ఆ రుణాలను సకాలంలో చెల్లించిన వారికి ఏడాదికి మరో 1,000 చొప్పున జోడిస్తూ 13,000 వరకు వడ్డీ లేని రుణం అందిస్తున్న సంగతి తెలిసిందే. ప్రధానంగా ఈ పథకానికి సంబంధించి 10 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పు స్థలంలో శాశ్వత తాత్కాలిక షాపులు ఏర్పాటు చేసుకున్న వారు అర్హులు. అలాగే తోపుడు బండ్లపై వస్తువులు, కూరగాయలు, పండ్లు, ఆహార పదార్థాలు అమ్ముకుని జీవించే వారికి రుణాలు అందజేశారు. వీరితో పాటుగా రోడ్ల పక్కన టిఫిన్ సెంటర్లు నిర్వహించేవారు, సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు, ఆటోలపై వ్యాపారం చేసుకునే వాళ్లకు సాయం అందజేశారు. అలాగే గంపలు, బుట్టలతో వస్తువులు అమ్మేవారు, చేనేత సాంప్రదాయ చేతి వృత్తుల కళాకారులకు ఈ పథకం కింద రుణం అందించారు. ఈ పథకం కింద 18 ఏళ్లు నిండిన వారు నెలవారీ ఆదాయం గ్రామాల్లో అయితే నెలకు 10,000, పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 లోపు ఉండాలి. అంతేకాదు, మాగాణి భూమి 3 ఎకరాలు లేదా మెట్ట భూమి 10 ఎకరాలు లేదా మాగాణి మెట్ట భూములు రెండు కలిపి 10 ఎకరాలు లోపు ఉన్నవారు అర్హులు. ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు కార్డులైన ఆధార్ కార్డు, ఓటర్ కార్డు ఇతరాలు ఉండాలి. అలాగే బ్యాంకు అకౌంట్ వివరాలు కూడా అందజేయాల్సి ఉంటుంది. ఈ మేరకు గత ప్రభుత్వంలోనే జగనన్న పథకం పేరును చిరు వ్యాపారులకు సున్నా వడ్డీ రుణాలుగా మార్చేసింది. ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం కొనసాగించనుంది. చిరు వ్యాపారులకు 10,000 వరకు వడ్డీ లేని రుణాలను అందజేయనున్నారు. త్వరలోనే మార్గదర్శకాలు, విధి విధానాలను సిద్ధం చేసి ఈ పథకంపై క్లారిటీ ఇవ్వనుంది. ఈ పథకం డబ్బులు కూడా డెబిట్ ద్వారా అకౌంట్లలో జమ చేయనున్నారు.